అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు ఇదివరకు తిరిగేవాళ్ళు క్షేత్రస్థాయిలో. ఈ రోజున ఒక్క సిబ్బంది కూడా గ్రామీణ ప్రాంతాల్లో వచ్చి రైతుకి ఒక భరోసా కల్పించి ఆదుకునే విధంగా ఎవరు కూడా నిలబడడం లేదు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రైతు సాధికారిక సంస్థను ఏర్పాటు చేశాం. అదేంటంటే జీరో కాస్ట్ తోటి, జీరో బడ్జెట్ తోటి న్యాచురల్ ఫార్మింగ్ చేద్దామని. అసలు మీలో చిత్తశుద్ధి ఉంటే ఇప్పటి వరకు ఈ రైతు భరోసా కేంద్రాలు ఈ ఆంధ్రప్రదేశ్ రైతు సాధికారిక సంస్థతోటి ఎందుకు మీరు అనుసంధానం చేయలేకపోయారు? ఎక్కడైనా ఈరోజు ప్రపంచంలోనే ఆర్గానిక్ ఫార్మింగ్కి ఉన్న విలువ, రైతు కష్టపడి పండించే ఆ ధర చాలా అధికంగా వస్తుంది. కానీ మీరు ఏం ప్రోత్సహించారు, ఏం చేశారు అక్కడ? మా తెనాలి మండలంలో, తెనాలి నియోజకవర్గంలో ఒక అద్భుతమైన స్టడీ పెద్దలు గురువారెడ్డి గారు, రత్నారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, చిరంజీవి గారు, వీళ్ళు తెనాలి నియోజకవర్గంలో కొల్లిపర మండలంలో ఈ రైతు భరోసా కేంద్రాలపైన ఒక స్టడీ చేశారు. అంటే వాస్తవాలు ఏంటి, రైతు భరోసా కేంద్రాల వలన ఈరోజు వాస్తవం ఏంటి క్షేత్రస్థాయిలో? తెనాలి ఇక్కడ సచివాలయానికి ఎంత దూరం ఉందండి? ముప్పై కిలోమీటర్లు. వాళ్ళు వెల్లడించిన వాస్తవాలు చూస్తే చాలా ఆశ్చర్యం కలిగించింది. కేవలం మూడు నుంచి పది శాతం ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. అది కూడా స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్తే. అసలు ఈ వ్యవస్థని వీళ్ళు ఏదైతే మార్పు కోసం తీసుకొచ్చాం, అద్భుతంగా జరిగిపోతుందని చెప్పారో, నీతి ఆయోగ్ లాంటి సంస్థ కూడా ఇది చాలా బాగుంది ఆంధ్రప్రదేశ్లో చేసేది, దీన్ని మనం వేరే రాష్ట్రాలు కూడా తీసుకెళ్లాలని సర్టిఫికేట్ ఇచ్చారు. మరి వాళ్ళు ఏ కారణాలతో సర్టిఫికేట్ ఇచ్చారు, వాళ్ళు ఎక్కడ పర్యటించారు, అది వాళ్ళకే తెలియాలి. ఈ రోజున వాస్తవ పరిస్థితి మాత్రం పెద్దలు గురువారెడ్డి గారు లాంటి వాళ్ళు క్షేత్రస్థాయిలో పర్యటించి, ఇది ఎకనామిక్ అండ్ పొలిటికల్ వీక్లీలో వచ్చింది వాళ్ళ ఆర్టికల్. ఇది చాలా రెప్యూటెడ్ ఆర్గనైజేషన్. ఇది వందల చాలా సంవత్సరాల నుంచి వీళ్ళు భారతదేశంలో రీసెర్చ్ ఆర్టికల్స్ అద్భుతంగా వీళ్ళు ప్రచురిస్తూ ఉంటారు. రాజకీయ నాయకులు, ఎకనామిక్ ఇష్యూస్ మీద సంబంధించిన వ్యక్తులు, ప్రొఫెసర్స్, వీళ్ళందరూ కూడా ఈ economic and political weekly E P W అంటాం, ఈపీడబ్ల్యూని ఫాలో అవుతారు. దాంట్లో ఈ ఆర్టికల్ రాసినప్పుడు నేను నిజంగానే చదివి ఆశ్చర్యపోయాను. ఎప్పటి నుంచో మేము ఆర్థికంగా ఈ వ్యవస్థను ఏర్పాటు చేసి సొంత లబ్ధి కోసం ఏర్పాటు చేశారు అనుకున్నాం, కానీ ఉన్న వ్యవస్థని నీరుగార్చి ఒక వెంటిలేటర్ మీద పెట్టారు వీళ్ళంటే చాలా ఇబ్బంది కలిగించింది. ఎందుకంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో కూడా గతంలో కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఐఎల్ ద్వారా, స్థానికంగా ఉన్న పిఏసిఎస్ సొసైటీల ద్వారా, మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసేవాళ్ళం. రైతుకి.